హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? మీకు ముచ్చట చెప్తా. నిన్న నేను వినాయకుని దగ్గరికి వెళ్ళిన, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన వచ్చిన. అయితే మళ్ళీ నిన్న నైట్ ఆంటీ పైకి వచ్చింది. పైకి వచ్చి, I mean మా ఓనర్ ఆంటీ పైకి వచ్చింది. పైకి వచ్చి, శారద మళ్ళీ నైట్ డిన్నర్ కూడా పెడతారంట, వెళ్ళి తినేసిరా అని అన్నది. అప్పటికి నేను హెన్నా పెట్టుకుంటున్నా, ఆనోస్ హెన్నా. అయితే మళ్ళీ నా పొద్దున పోయినా కదా ఆంటీ అంటే, ఏమవుతుంది శారద, దేవుని ప్రసాదమే కదా అని అన్నది. చూస్తా ఆంటీ, 9 వరకు అట్లా చూస్తా అని అంటే, మరి అప్పటి వరకు పెడతారో పెట్టారో పోయిరా అని అన్నది. సరే అన్న, పోను అనుకున్నా. మళ్ళీ వచ్చింది గంట తర్వాత. అయ్యో సరే ఆంటీ వెళ్తానన్నా. సరే మరి తొందర రెడీ అయ్యి వెళ్ళిపో మరి అని అన్నది. నేను వెళ్ళిన తర్వాత ప్లేట్ పట్టుకున్న, వాళ్ళ మన్మరాలు కూడా వచ్చింది. ఇక తిన్నా, నేను డిన్నర్ చేసేసిన. చేసేసి దేవుని దగ్గర పోయి కూర్చున్నా. ఒక ఆమె వాయనం ఇచ్చింది నాకు, తీసుకున్నా. అక్కడ ఒక అతను ఉన్నాడు, 11 ఇయర్స్ ఉంటాయి, 10, 11 ఇయర్స్, 10, 11 ఇయర్స్ ఉంటాయి అంతే. అక్క వినాయకుడు ఎన్ని ఫీట్లు అని అన్నాడు. నాకెంత సంబరం అనిపించిందో, వామ్మో ఎన్ని సంవత్సరాల తర్వాత అక్క అని ఒకరు పిలిచిండు, మస్తు అనిపించింది. అన్నం తింటున్నాడు, వినాయకుని ముందే నించుని అంటున్నాడు, అక్క వినాయకుడు ఎన్ని ఫీట్లు అక్క అంటే, నాకు తెలియదు నాన్న అని చెప్పిన అని అంటే మస్తు నవ్వొచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఒక్కొక్కరు ఉన్నారు, అమ్మో ఇక వాళ్ళను మందలించే అవసరం లేదు. ఇవచ్చి ఇవచ్చి ఇట్లుండి పెళ్ళయి పిల్లలుండి ఆంటీ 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 అంటే మీ ఆంటీ చల్లగుండా చిన్న చిన్న పిల్లలు మంచిగా పిలుస్తారు. ఇంకా అది అట్లున్నారు, మంచిగా అనిపించింది. మీకు కూడా అట్లున్నారా? మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుంది అట్లా పిలిస్తే అక్క అని. ఇక కొందరు ఉంటారు ఆంటీ ఆంటీ, వాళ్ళే అంకుల్లాగా ఉంటారు, ఆంటీ అని పిలుస్తారు. కొందరు ఆంటీ లాగానే ఉంటారు, ఇంకా వాళ్ళు ఆంటీ అని పిలుస్తారు. కోపం వస్తుంది అట్లాంటి వాళ్ళని చూసి, తీసి కొట్టబుద్ధి అవుతుంది కదా.